సో గృహ నిర్మాణం స్కీమ్ అయితే అందరికీ తెలుసు కదా, ఇది కూడా ఆరు గ్యారంటీలలో ఒకటి. అయితే దీనికి సంబంధించి ఎవరైతే ఇల్లు లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంటి స్థలం ఇచ్చేసి కొత్తగా ఇల్లు కట్టుకోవడానికి ఫైవ్ ల్యాక్స్ రూపీస్ అయితే ఇస్తారంట. అండ్ అలాగే ఎవరైతే ఎస్సీ ఎస్టీ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఇంటి స్థలం ఉంటే నూతన గృహ నిర్మాణం కోసం ఆరు లక్షలు అయితే ఇస్తారనేసి తెలియజేసిండ్రు. ఇందిరమ్మ ఇండ్లు, ఇల్లు లేని ప్రతి ఒక్క పేద వర్గానికి చెందిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకి ఫైవ్ ల్యాక్స్ ఇస్తారంటారు, అంటే స్థలంతో పాటు. ఓకే, ఇక్కడ మూడు డిఫరెంట్గా ఉన్నాయి. ఇల్లు ఉండి జాగా ఉన్న వాళ్ళకైతే ఫైవ్ ల్యాక్స్ ఇస్తారు, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి మళ్ళీ సపరేట్, ఇందిరమ్మ ఇండ్లు సపరేట్గా. నెక్స్ట్ భూ పరిపాలన, ధరణి పోర్టల్ని చేంజ్ చేసి భూమాత పోర్టల్ని అయితే ప్రవేశపెడతారనేసి వీళ్ళు తెలియజేసిండ్రు. చాలామంది ఎలక్షన్స్ హడావిడిలో ఈ మేనిఫెస్టోని సరిగ్గా చదవలేదు, సో అందుకోసమని ఈ మేనిఫెస్టో నేను చూపించాలనేసి దీనిపైన వీడియో చేస్తున్నా. అండ్ ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులకి సంక్షేమానికి చూడండి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ విధానాన్ని అమలు చేస్తారనేసి తెలియజేసిండ్రు. నెక్స్ట్ విద్యుత్ రంగానికి సంబంధించి రెండు వందల వరకు ఫ్రీగా అయితే ఇస్తున్నట్లు తెలియజేసిండ్రు. అండ్ అలాగే టీఎస్ఆర్టీసీ సిబ్బందికి, ఇది కూడా టీఎస్ఆర్టీసీ కార్మికులు ఎవరైనా ఈ వీడియోస్ కనుక చూస్తున్నట్లే వాళ్ళ కోసం కూడా మీకు పీఆర్సీ ఇంప్లిమెంట్ అయ్యేటట్టు వాళ్ళు చేస్తారనేసి చెప్పిండ్రు. అండ్ బస్సులను ఆధునీకరిస్తామనేసి చెప్పిండ్రు. కానీ ఆ యూనియన్ని మళ్ళీ పునరుద్ధరణ చేస్తారనేసి తెలియజేసిండ్రు. కానీ వీళ్ళని రెగ్యులరైజ్ చేస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఒక యాభై వేల కుటుంబాలని గవర్నమెంట్ ఆదుకున్నట్లుగా అయితే అవుతుంది. నెక్స్ట్ ఎలక్షన్స్ వరకైనా వీళ్ళని రెగ్యులరైజ్ చేసేస్తే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ ఆటో డ్రైవర్స్కి సంక్షేమం కోసం పన్నెండు వేల ఆర్థిక సహాయం అంతే అందజేస్తారనేసి వాళ్ళు తెలియజేశారు. అండ్ మొన్న జరిగిన రీసెంట్ రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో కూడా వీళ్ళకి టెన్ ల్యాక్స్ వరకే ఇంప్లిమెంట్ చేస్తారు, అంటే ఏవైతే ఆరోగ్య బీమా ఉందో అది వీళ్ళకి కూడా వచ్చే విధంగా చూసుకుంటారనేసి వాళ్ళు చెప్పిండ్రు. నెక్స్ట్ మహిళలకు సంబంధించి శిశు సంక్షేమానికి సంబంధించి వన్ ల్యాక్ సహాయం అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఆర్టీసీలో బస్సు ఫ్రీ, ఇది అందరికీ తెలిసిందే. ఎస్సీ ఎస్టీల సంక్షేమానికి సంబంధించి చేవేళ్లలో కూడా ఇంప్లిమెంట్ అయితే చేస్తారనేసి తెలియజేసిండ్రు. ఇంకా నెక్స్ట్ సింగరేణి కార్మికులకి సంబంధించి సింగరేణి కా సంస్థలో కారుణ్య నిరమ నియామకాలు ఏవైతే ఉంటాయో అవన్నీ చేపట్టడం జరుగుతుంది. అండ్ అలాగే నార్మల్గా సింగరేణి అంటే ఎవరు గర్ల్స్ ప్రిఫర్ చేయరు, చేయరని కాదు, అసలు అందులో వెళ్ళడానికి ఆపర్చునిటీ ఎవరు, సో గర్ల్స్ని కూడా ఆ రంగంలో ఎంకరేజ్ చేస్తారనేసి తెలియజేశారు. నెక్స్ట్ జర్నలిస్ట్కి సంబంధించి, గల్ఫ్కి సంబంధించి, దివ్యాంగులకి సంబంధించి వంద కోట్లతోటి జర్నలిస్టుల సంక్షేమ నిధిని అయితే వీళ్ళు ఏర్పాటు చేస్తారంట. అండ్ దివ్యాంగులకి సంబంధించి దివ్యాంగుల నెలవారీ పెన్షన్ ఆరు వేలకైతే పెంచడం జరుగుతుంది. ట్రాన్స్జెండర్స్కి సంబంధించి కూడా వృత్తి విద్య దాంట్లో అవకాశాలు కల్పిస్తారనేసి తెలియజేశారు. అండ్ ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ చేస్తూ మీ పేరెంట్స్కి ఒకవేళ పెన్షన్ రావాలి అనుకుంటే మీ పేరెంట్స్కి కూడా పెన్షన్ స్కీమ్ అయితే అప్లై అవుతుంది. ఓకే, వాళ్ళకి యాభై ఏడు సంవత్సరాలు ఆ పైన ఉన్న వాళ్ళకి డెఫినెట్గా పెన్షన్ అయితే రావడం జరుగుతుంది నాలుగు వేలు. అది కూడా ఈ మేనిఫెస్టోలో అయితే మనకి చెప్పడం జరిగింది. సో అది కూడా ఒకవేళ మీరు ఎవరైనా చూడలేదు అంటే చూసేసేయండి.
సో ఇక్కడ మీరు చూడండి, ఇందులో సీనియర్ సిటిజన్ సంక్షేమం చేయూత యాభై ఏడు సంవత్సరాలు పైబడిన వృద్ధులందరికీ వారి సంతానం ప్రభుత్వ ఉద్యోగులైనప్పటికీ కూడా వృద్ధాప్య పెన్షన్ అయితే ఇవ్వడం జరుగుతుందనేసి తెలియజేసిండ్రు. సో ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఏర్పాటు చేస్తారనేసి కూడా తెలియజేయడం జరిగింది. సో ఇది చాలామంది గవర్నమెంట్ ఎంప్లాయీస్కి చాలా ఇంపార్టెంట్. సో అందుకోసమని ఇది పూర్తి వీడియో ఉంది, అది మీరు Thanya to Guide YouTube ఛానల్లో చూసేసేయండి.